నరసింహాచారి ప్రతి ఒక్క పండుగకు nawbapet గ్రామ ప్రజలకు మొత్తానికి అన్నదానం కానీ ప్రతి ఆదివారము 70 గ్రామాలకు అన్నదానము చేస్తున్నాడు. ప్రతి వంట పండుగకు అని వంట సామాన్లు సామాగ్రి ఇస్తుండు. పింఛన్లకు మహిళలకు, వీళ్ళకు మహిళలకు కాకుండా యువతల బాయ్స్లకు కూడా ముసలులకు పింఛన్ లేని వాళ్ళకు కూడా పింఛన్ ఇస్తుండు. ప్రతి గ్రామానికి చీరలు ఇస్తుండు, మహిళలకు చీరలు ఇస్తుండు, డబ్బులు ఇస్తుండు, వంట సరుకులు ఇస్తుండు, అన్ని విధాలా సహకరిస్తుండు. మోరీలు కానీ సిసి రోడ్లు కానీ అన్ని పనులు గ్రామ పంచాయతీ లేకపోతే వీధి లైట్ల గురించి కానీ అన్నీ కానీ చేపిస్తాడని హామీ ఇచ్చిండు, చేపిస్తుండు. అన్నీ కూడా ఆయన పదవికి రాకముందు కూడా చేపించిండు, ఇప్పటి వరకు చేపిస్తాడని హామీ ఇచ్చిండు. ప్రజలకు అందుబాటులో ఉంటుండు, చైతన్యంగా కలిసిమెలిసి ఉంటుండు, అందుబాటులో ఉంటుండు.
మరి ఇప్పుడు సర్పంచ్ గెలిచిండ్రు కదా, 430 ఓట్ల మెజారిటీ తోటి మీ nawbapet ప్రజలు గెలిపించారు.
అవును అవును
గెలిపించిన తర్వాతే మన మార్పు కనబడుతుందా ఊళ్ళ లోపల?
అవును, కనిపిస్తుంది మార్పు. చారన్న గెలవక ముందు చేసిండు, గెలిచినా కూడా మార్పు కనిపిస్తుంది. nawbapet మండలము తీర్చిదిద్దుతా, మంచి మంచి వృద్ధులు కావాలి, తెలివితేటలు కావాలి, సీసీ రోడ్లు కానీ మోరీలు కానీ ఏమైనా డ్రైనేజ్ ఉంటే గలీజు లేకుండా అన్నీ నాకు అప్పచెప్పుండి, నేను చేయకపోతే నన్ను గల్లబట్టి అడగండి నిలిచారు కానీ అనేవి ఆడపడుచులతోని మగపిల్లలతోని కూడా అందరితోని డైరెక్ట్గా ఇండిపెండెంట్గా వేసి గెలిచిండు. గెలిచి ఈ సభ్యత్వం తీసుకొని రోడ్డు పైన కూడా అందరి విధంగా ఏకగ్రీవంగా డైరెక్ట్ చెప్పిండు. చెప్పినందుకు ఆయనకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తిరుపతి సత్య నా పేరు. నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నకు, గీతారాణి సర్పంచ్కి, నరసింహన్నకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాము మేము, మా ప్రజలు, nawbapet ప్రజలు మొత్తము.
Thank you అన్న.
నమస్తే. మొహమ్మద్ సర్పంచ్ కాక ముందు నుంచి ఇస్తున్నాడు అన్న. 3 సంవత్సరాలు కాక సర్పంచ్ కాక ముందు నుంచి ఇస్తున్నాడు. ఈ సర్పంచ్ కాక ముందు నుంచి ఇస్తున్నాడు. ఇచ్చినందుకు అందరూ రుణపడి ఇండిపెండెంట్గా వేసిండు. ఇండిపెండెంట్గా వేసి గెలిచిండు అన్న. ఇక 3 సంవత్సరాల నుంచి ఇస్తున్నాడు సరుకులు, వంట సామాను, చీరలు, మొత్తం ఈ ఇంట్లోకి సరుకులు అయ్యి సబ్బుల కాడ నుంచి అన్నిటి కాడ నుంచి. ఇప్పుడు ప్రతి సంవత్సరం మొన్న గాంధీ తాతది జయంతి వస్తే రద్దు చేసిండు, మళ్ళీ తెల్లారి వేరే డబ్బులు ఇచ్చిండు. ఇప్పుడు మళ్ళా ఈ పండుగకి ఇస్తున్నాడు అన్న. ఒక కార్డు ఇస్తాడు J.k ట్రక్స్ అని చెప్పి, మళ్ళీ పైసలు ఇస్తాడు. ప్రతి నెల J.k ట్రక్స్ నుంచి పింఛన్ కూడా ఇస్తాడు, పత్తారి పత్తారికి ఇస్తాడు సార్. సార్ అందరికి కలిసి ఇస్తాడు సార్.
అంటే బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి?
ఇక మా ఇప్పుడు సర్పంచ్ నిలబడ్డాడు, సర్పంచ్ గెలిచింది గీతారాణి. ఇక ఆమె ఓటు వేసినాం సార్, గెలిచింది అంతే సార్. ఇక ఈ nawbapetలో ఎవరు ఇవ్వలేదు సార్, అంత పెద్ద సౌకర్యాలు ఉంటే కూడా ఎవరు లేరు. ఈయన అయితే ఇస్తున్నాడు సార్, లే మొత్తానికి ఇస్తున్నాడు అది.
అంటే పేద
ఇక అంతే సార్. ఇక
ఈరోజు లాస్ట్ పండుగ కదా, ఈరోజు ఏం చేస్తుండ్రు?
ఈరోజు కోళ్ళు ఇస్తున్నాడు సార్. ఈరోజు J.k ట్రక్స్ కోళ్ళు ఇస్తున్నాయి, కోళ్ళు జే నరసింహాచారి.
సర్పంచ్.
మరి వీళ్ళందరికీ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇంత హెల్ప్ చేస్తున్నారు కదా.
ఏం సార్, మంచి వాళ్ళు పాపం. ఈ వాళ్ళు కూడా పేద కుటుంబం పోయి ఇప్పుడు వ్యాపారం చేస్తున్న వాళ్ళ చిన్న తమ్ముడు సుధాకర్ చారి అది జ్యువెల్స్ పెట్టిండు. ఆయననేమో ఆ ప్లాట్ల దందా ఏమంటారు నాకు తెలియదు ఇంగ్లీష్లో, ఆ దందా చేస్తాడు సార్.
రియల్
ఆ దందా చేసినందుకు అది ఇది కలిపి మొత్తం కలిపి అన్నదమ్ములు ఒక మంచిగానే ఉండరు. ఆయనకు ముగ్గురు కొడుకులు, వాళ్ళు వీళ్ళంతా మంచిగా ఉండరు, కుటుంబం మంచిగా ఉండదు. వాళ్ళందరికీ రుణపడి ఉంటాం సార్. మేము ఓట్లు వేసినాం సార్, అంతే, ఇక ఏం లేదు.
సర్పంచ్ అమ్మ ఇప్పుడు గీతారాణి గారు సర్పంచ్గా ఉన్నారు కాబట్టి ఊళ్ళో ఎట్లా ఉంది ఇప్పుడు? ఊళ్ళో మార్పు ఏమైనా కనబడుతుందా?
ఇప్పుడు గెలిచిన 5 దినాలకే అవన్నీ మొత్తం ఏమంటావు ఇట్లా చెట్లు ఉంటాయి కదా, అవన్నీ జేసీబీ తోటి మొత్తం సాఫ్ చేయించారు అన్న. చెత్తకుండి nawbapet లేకుండా ఇంతకుముందు ఉండే కానీ పాటించలే ఎవరు సర్పంచ్లు. చెత్తకుండిలో వేయండమ్మా, చెత్తకుండి ఏమా అని చెప్పి మహబూబ్నగర్ లాగా చెత్తకుండి ఏమని చెప్పి అంటున్నారు సార్. ఇంటింటికి వచ్చి చేస్తుంది. మోరీలు వేయవద్దు అని చెప్తే మోరీలు ఎవరు వేస్తలేరు, తీసుకొచ్చి చెత్తకుండలు వేస్తున్నారు సార్. ఇప్పుడు కొత్త ఫార్ములా అయినది ఈయన వచ్చినాక. అంతకుముందు ఏడంటాడు వాడు తగిన సార్. ఇప్పుడు వచ్చినాక ఇప్పుడు కరెక్ట్ ఉంది, మంచిగా ఉంది. ఒక చెత్త ఏడ రోడ్లు కానీ ఆడ కానీ కనబడతలేదు సార్. నాకు తెలిసిన కాడికి విషయం అయితే అది ఉదాహరణ ఇక.
వీధి లైట్లు కానీ రోడ్లు కానీ ఏమైనా వేసిరా గెలిచిన తర్వాత? వీధి లైట్లు కానీ రోడ్లు కానీ.
మంచిగా వేసాడు, మోరీలు సాఫ్ చేసాడు, చెట్లు కొట్టేసాడు, ఇట్లా రోడ్డు కూడా చెట్లు కొట్టేసాడు, కొమ్మలు కొట్టేసాడు, అవి కొట్టేసాడు. ఇట్లా ఒబ్బులో ఉంటాయి కదా చెట్లు, ఇట్లా ఉన్నాయి అవన్నీ సాఫ్ చేసిండు, అన్ని బాగానే చేసిండు సార్. మొగలది కాడ అలా కూడా కోళ్ళయి, ఈ ఆడలేమో చీరలది వంట సామాన్ అలా ఉన్నది. ఇప్పుడు వాళ్ళే వచ్చారు లెక్క అయితే మొగల మీద రావాలి, ఆడలు కూడా వచ్చారు సార్. గదే లొల్లి ఆడ ఏం లేదు, ఆడ కరెక్టే నడుస్తుంది అది లెక్క. ఇప్పుడు భజనకారులకు పెట్టిండు, క్రికెట్కు ఇచ్చిండు 1,00,000 రూపాయలు, క్రికెట్ వాళ్ళకి ఇచ్చిండు ఫస్ట్ ప్రైజు, రెండో ప్రైజు ఇక అది పెట్టిండు. ఇప్పుడు భజనకారులు ఉండదు. ఈ కార్యక్రమం అయిపోయినాక నిన్న ముగ్గుల పోటీలు అవి పాల్గొన్నారు. నిన్న ముగ్గుల పోటీలు అయ్యి మళ్ళా అన్నీ ఇచ్చిండు సార్. ఇక JK trust.
Thank you అన్న. ఈ JK ట్రస్ట్ నుంచి మీకు ఈ సరుకుల పంపిణీ కానీ కోళ్ళు కానీ ఇస్తున్నారు కానీ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇస్తుండ్రు. ఇప్పుడైతే 3 సంవత్సరాలు అయ్యా ఇప్పుడు ఈ వాటి పండగ పండగకి ఇస్తుండ్రు.
కోళ్ళ
ఈ పెద్ద పెద్ద పండుగలకు ఇస్తుండ్రు, దసరా పండుగకు అవి
ఇంకా కోళ్ళతో పాటు ఇంకేమేమి ఇస్తున్నారు?
సరుకులు ఇస్తుండ్రు, ఏం ఇచ్చిండ్రు అంతే. ఇంకేం లేదు. ఇప్పుడైతే ముగ్గుల పోటీలు అవన్నీ ఇచ్చిండ్రు.
మరి ఎట్లా సర్పంచ్గా కూడా ఉన్నారు కదా, మరి ఎట్లా ఊళ్ళో ఏమన్నా సమస్యలు పరిష్కరిస్తుర్రా?
ఇక అట్లానే వేసినాం. ఇక ఆయనకు మంచిగా చేస్తున్నానే వేసినాం. అందుకనే మంచిగానే.
ఎట్లా ఉన్నాయి మరి సర్పంచ్ గెలిచిన తర్వాత ఒక నెల కావస్తుంది, మరి ఊళ్ళో
ఇప్పుడు మోరీలు గిర్రలు అయితే సాప్ అయినాయి. ఇంక తర్వాత ఏమైతే తెలియదు ఇక.
మంచిగా అయినాయి రోడ్లు మోరీలు మంచిగా అయినాయి?
ఇప్పుడైతే మంచిగా మోరీలు అయితే సాఫ్ చేసిండు, బుగ్గలు కూడా వేయించిండు కానీ.
సర్పంచ్ అమ్మకానికి సర్పంచ్కి నమస్తే.
కోళ్ళు ఇస్తున్నాడు, మాకు అన్నం పెడుతున్నాడు, పింఛన్ ఇస్తున్నాడు, ఓట్లలో గెలిచిండు. పేద రైతులకు, పూర దిక్కులేని వాళ్ళకు మాకు 2 రేకులు వేసిస్తే ఆయనకి ఇంకా నమస్కారము. ఇంకా ఎంపీకి కూడా ఓట్లు వేయగలుగుతాము. మా తరపు నుండి కూడా నేను 12 మందిని రాగలుగుతా. నాకు 12 మంది ఆడపిల్లలు మగపిల్లలు కలిసి ఉన్నారు. అందరికీ నమస్తే. సర్పంచ్కి, ఆమె సర్పంచ్ ఆమెకు నమస్తే. ఇస్తున్నాడు, సామాన్ ఇస్తున్నాడు, సరుకులు ఇస్తున్నాడు, అన్నం పెడుతున్నాడు, మాకు పింఛన్ ఇస్తున్నాడు. వాళ్ళందరికీ నమస్తే. అట్టనే కలగని మళ్ళీ మాకు అందరికీ అట్టనియని.
పళ్ళ నరసింహులు, పళ్ళ నరసింహ పెళ్ళాన్ని నేను.
ఆ! ఆ! ఆ!
నా పేరు చంద్రమ్మ.
ఆ! ఆ!
నా కొడుకు పేరు శేఖరు.
ఆ!
ఇంకెప్పుడైనా సరుకులు ఇచ్చిండు, సామాన్ ఇచ్చిండు.
ఆ! ఏమేమి సరుకులు ఇచ్చినాము మీకు?
చీరల కాడికెళ్ళి చక్కెర, పప్పు, పసుపు, చికెన్ మసాలా, కోళ్ళు అన్నీ ఇచ్చిండ్రు సార్.
ఆ! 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 కోడి కూడా ఇచ్చిండా?
కోడి కూడా ఇచ్చిండ్రు, పట్టుకున్నా.
చూద్దాం ఎంతుంది?
ఇక చూడు సార్,
ఆ! అంటే ఇప్పుడు పండగ సరుకులు ఇచ్చిండు, తిని అలా కర్రీ పండగ చేస్తాం.
పండుగ సామాన్ ఇచ్చిండ్రు, కట్టుకుని చీరలు ఇచ్చిండ్రు, తిన్నికి కోడిని ఇచ్చిండ్రు.
ఆ! ఆ!
అవద్ద మాడదు, తిన్న పొట్టకు నీయత ఉండాలి.
ఆ! ఆ! ఇప్పుడు మరి ఎట్లా రోడ్లు గాని, క్లీన్ గాని పరిశుద్ధ హ్మ్.
మంచిగా ఉన్నందుకే మేము సంతోషపడుతున్నాం. తిని తినలే అంటే మన మీద దేవుడు కూడా ఇంత భూతాలు ఒప్పదు.
హ్మ్.
మాకు సంతోషం.
హ్మ్. ఓకే.
నమస్తేనా?
మరి ఏం చెప్పాలనుకుంటున్నావు వీళ్ళకి?
మంచిగా ఇస్తుందని చెప్పాలనుకుంటా.
ఆ!
అన్నీ తిన్నాం, పొట్టకు తిన్నప్పుడు మనకు నియత ఉండాలి.
ఆ!
ఇవాళ తిని అక్కడ పోతే ఏందనేది లేదు.
హ్మ్.
యథార్థం ఎంతనో మాది బస్ స్టాండ్లో పనుల దుకాణం.
హ్మ్. ఆ! ఓకే.
కండ్ల ముందరనే ఉంటాం.
హ్మ్.
ఆ రేకు రేపిస్తాను తీపిచ్చిండు కూడా బండ్లు.
హ్మ్. హ్మ్.
పండ్ల షాప్ పెడతా. ఇవాళ పెట్టలేను పండుగ అంట అని అన్నీ పెడతాం సార్.
హ్మ్.
సంతోషమే.
అన్నీ మంచిగా చేస్తుండు. పండుగ సామాన్ ఇచ్చిండు, కోళ్ళు ఇస్తున్నాడు, అన్నీ మాకు సంతోషంగా ఉంది. సర్పంచ్ అమ్మగారు, సర్పంచ్.
కోడి ఎప్పుడు పండగ పండగకి ఇస్తాడా ఎట్లా?
ప్రతి సంవత్సరం పండగ పండగకి ఇస్తాడు.
ఆ!
ఇంతకుముందు ఫస్ట్ ఏమో అడ్డగుడ్డలు ఇచ్చిండు.
ఆ!
ఇక పండగ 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 పండగకు మనకు కోళ్ళు ఇస్తాడు.
హ్మ్.
ఇక పండగకు ఏ సామాను బోనాలు వచ్చినా ఏవి వచ్చినా సామాను ఇస్తాడు.
ఆ! హ్మ్.
ఆడపిల్లలకి ఇస్తాడు, మా పిల్లలకు ఇస్తాడు.
మరి ఎట్లా ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఈ కోళ్ళు ఇట్లా?
మాకు అందరికీ ఇవాళ కాదు, వీళ్ళు ఇచ్చినప్పటి సంది మాకు మంచిగానే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. సంతోషమా?
సంతోషమే మాకు.
ఆ!
మా ఊరి మంచి మాకు సంతోషం.
ఆ!
అట్లా ఏలూరులో కూడా ఐతారం ఐతారం అన్నదానం కూడా చేస్తుండ్రు.
ఆ!
ఏలూరులో కూడా మంచోళ్ళు అని అనిపిస్తున్నారు.
ఆ! ఓకే. ఇప్పుడు మరి సర్పంచ్ కూడా చేస్తుర్రు కదా వాళ్ళ ఇంటి నుంచి. ఎట్లా ఉంది ఊళ్ళో సమస్యలు ఏమన్నా సాల్వ్ పరిష్కరిస్తుర్రా?
ఇప్పుడు ఇప్పుడు మధ్య ఇప్పుడు కాడికైతే వీళ్ళు వచ్చిన అధికారం కాడికైతే మంచిగా ఉంది.
ఆ!
ఈ మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ జర సాఫ్ చేసుకోము, ఏమేలే కానీ ఉడుసుకోము, మంచిగా ఉంది నీట్గా.
ఆ! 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 లైట్లు గాని అన్నీ మంచిగా ఉన్నాయా?
లైట్లు మా ఈ గల్లీకి ఇట్లా కట్టుకోలే ఇంటికి వెళ్ళి అట్లా అక్కడ ఉడి చూసుకున్నాక ముహూర్తం లేకుండే లైట్లు కూడా మంచిగానే ఉన్నాయి.
ఆ! ఆ! హ్మ్.
చేస్తారా ఎట్లా ఇస్తారు?
సరుకులు కూడా ఇస్తాడు. సరుకులు కూడా ప్రతి ఒక్క సామాను, నూనె కానీ ఉప్పు కానీ, ఉప్పు కాంచేయాలి, సబ్బు కాంచేయాలి, ఏది కానీ ఇస్తాడు ఆయన. ఏది కానీ ప్రతి పండుగకు ఇస్తాడు.
ఎట్లా ఈ కోడి ఇచ్చినందుకు ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా ఉంది?
ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక తీసుకోపోతే తినాలి. ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక వాళ్ళు ఇచ్చింది మనం తీసుకోపోవాలి. ఆయన ప్రతి పండుగకు సామాను మంచిగా ఇస్తున్నాడు అనుకో. ఆయన చీర పిల్ల ఆడవాళ్ళకేమో చీరలు, మగ పిల్లలకు లుంగులు కూడా అవే లుంగులు కూడా ఇస్తాడు.
లొంగులు కూడా ఇచ్చిండా?
ప్రతి ఒక్కటి లుంగులు అయితే 3-4 ఏళ్ళు
మరి ఇప్పుడు సర్పంచ్ కూడా వేస్తుర్రు కదా గీతారాణి గారు.
ఏది ఏం ప్రాబ్లం లేకుండా ఏడెంత గడ్డిపోస లేకుండా చేసిన nawbapetలో మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికైతే మోరీలు గీరీలు మాత్రం క్లీన్గా చేసిండు. మరి దగ్గర ఆయన గెలిచిన తెల్లారి నుండే స్టార్ట్ చేసిండు ఊర్లే. అంతకుముందు అయితే లేకుండే, ఆయన గెలిచిన తెల్లారి మాత్రం మొత్తం క్లీన్, ఎక్కడికక్కడ క్లీన్ చేసి పట్టిండు.
ఓకే.
మొత్తం క్లీన్ చేసి పట్టిండు, ఏం లేకుండా ఎవరు.
Thank.